అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ గౌతమ్ సవాంగ్ గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా వినండి. కులాలకి, మతాలకి, రాజకీయాలకి, వర్గాలకి, ప్రాంతాలకు అతీతంగా ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ప్రజలందరినీ చైతన్యపరిచే ప్రయత్నం చేయండి. అయ్యా గౌతమ్ సవాంగ్ డీజీపీ గారు, మన రాష్ట్రంలో జరుగుతున్న వికృత చేష్టలు, మహిళల మీద దాడులు, అవినీతులు, అన్యాయాలు, మర్డర్లు, మానభంగాలు బహుశా మన భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో జరగటలేదు. అది వాస్తవం, ఆ సంగతి మీకు కూడా తెలుసు. కానీ 2019 వరకు మీరు చాలా హానెస్ట్ ఆఫీసర్ గా ఉండి 2019 తర్వాత తుగ్లక్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 19 నెలల్లో మీరు మా తుగ్లక్ రెడ్డి గారికి ఎందుకు సరెండర్ అయిపోయారో రాష్ట్ర ప్రజలందరికీ చెప్పే ప్రయత్నం చేయండి. గత నెలలో అంటే ఈ నెలలో డిసెంబర్ లోనే 6 మంది మహిళల మీద గ్యాంగ్ రేపులు జరగడం జరిగింది మన రాష్ట్రంలో. దానిలో కొంతమందిని సజీవ దహనం కూడా చేసేశారు. నిన్నగాక మొన్న ఒక దళిత బిడ్డ, చిన్న పిల్ల, ఆమెకి ఎంత ఫ్యూచర్ ఉంది, ఆమె నేషనల్ హాకీ ప్లేయరు, ఆ పిల్లని గ్యాంగ్ రేప్ చేసి సజీవ దహనం చేస్తే కనీసం కూడా కేసులు పెట్టి ఎవడైతే గ్యాంగ్ రేపులు చేశారో వాళ్ళని జస్టిస్, వాళ్ళు జైల్లో పెట్టే ప్రయత్నం చేయలేకపోయారంటే మీరు ఎంత అసమర్థులో ఒకసారి ఆలోచన చేసుకోండి. మొన్న వాలంటీర్ వికలాంగురాల్ని గ్యాంగ్ రేప్ చేసి ఆమె ట్రై వీలర్ మీద కూర్చోబెట్టి సజీవ దహనం చేసేశారు, దాని మీద పట్టించుకోవాలా? తుగ్లక్ రెడ్డి నియోజకవర్గంలో ఒక బీసీ మహిళ గొర్రెలు కాసుకునే ఆవిడని రేప్ చేసి చంపేస్తే మీరు పట్టించుకోవాలా? అదే విధంగా ఒక 4 ఏళ్ల బాలికని రేప్ చేసి చంపేస్తే దాన్ని పట్టించుకోవాలా? వైజాగ్ లో ఒక అమ్మాయి గొంతు కోసి చంపేస్తే దాన్ని పట్టించుకోవాలా? అంటే రాష్ట్రంలో ఎన్ని అఘాయిత్యాలు జరుగుతున్నా, ఎన్ని మానభంగాలు జరుగుతున్నా, ఎన్ని మర్డర్లు జరుగుతున్నా, ఎన్ని గ్యాంగ్ రేపులు జరుగుతున్నా, ఎన్ని వికృత చేష్టలు జరుగుతున్నా పోలీస్ వ్యవస్థ మాత్రం చూసి చూడనట్టు ఉంటుంది అనమాట. బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో మన రాష్ట్రంలో జరుగుతున్నట్టు ఏ రాష్ట్రంలో జరగట్లా. అంటే మన రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎంత క్షీణించిపోయిందో, ఎంత నాశనం అయిపోయిందో రాష్ట్ర ప్రజలందరికీ అర్థమవుతుంది. ఈరోజు రాష్ట్రంలో మహిళలకు భద్రత లేదు, అదే ప్రశ్నించే సామాన్య పౌరుడికి రక్షణ లేదు. అదే విధంగా ప్రతిపక్ష పార్టీలని కనీసం నోరు విప్పే దాఖలాలు ఎక్కడా చేయటం లేదు, మాట్లాడితే కేసులు పెడుతున్నారు. అదే అధికార పార్టీ నాయకులు భూదందాలు చేసినా, అధికార పార్టీ నాయకులు రేపులు చేసినా, అధికార పార్టీ నాయకులు మానభంగాలు చేసినా, అధికార పార్టీ నాయకులు పేకాట క్లబ్బులు నడిపించినా, అధికార పార్టీ నాయకులు వ్యభిచార గృహాలు నడిపించినా, అధికార పార్టీ నాయకులు భూదందాలు చేసినా, అధికార పార్టీ నాయకులు ఇసుక మాఫియా చేసినా, అధికార పార్టీ నాయకులు ఎర్రచందనం దోచుకున్నా, అధికార పార్టీ నాయకులు ఏం చేసినా సరే మీరు చూసి చూడనట్టు ఉంటున్నారు. అంటే మీరు రాష్ట్రంలో ప్రజలు కడుతున్న పన్నులలో నుంచి జీతాలు తీసుకొని ప్రజలకు రక్షణగా ఉండాల్సిన వాళ్ళు అధికార పార్టీల తొత్తుగా మారి అధికార పార్టీ ఎన్ని వికృత చేష్టలు చేస్తున్నా చూస్తూ ఊరుకుంటున్నారు. కానీ సామాన్య పౌరుడు ఈ వికృత చేష్టల్ని ప్రశ్నిస్తే, సామాన్య పౌరుడు ఈ అరాచకాల్ని ప్రశ్నిస్తే వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టి జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అధికార పార్టీ చేస్తున్న అరాచకాలను మాత్రం ఆపే ప్రయత్నం ఎక్కడా చేయట్లా.
ఈ రోజు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎంత దౌర్భాగ్య స్థితిలోకి వెళ్ళిపోయిందంటే 2019 వరకు మీరు ఎంత నిజాయితీ పరులుగా ఉన్నారు, 2019 తర్వాత గత 19 నెలల్లో మీ నిజాయితీ ఎక్కడికి పోయిందని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మీ చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర డీజీపీని కూడా ఇన్నిసార్లు హైకోర్టు ముట్టికాయలేసిన దాఖలా లేవు. కనీసం ఇన్నిసార్లు ముట్టికాయలేసినా సరే మీకు చీమ కుట్టినట్టు కూడా లేకుండా రాష్ట్ర ప్రజలకి రక్షణగా ఉండకుండా అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు మీరు. మాకు ఎలాంటి అభ్యంతరం లేదు డీజీపీ గారు, మీకు అధికార పార్టీకి సపోర్ట్ చేయాలి, ఒక సామాజిక వర్గానికి సపోర్ట్ చేయాలనుకుంటే ఆ అధికార పార్టీ కండవా వేసుకోండి, ప్రజలు కడుతున్న పనుల్లోంచి జీతాలు తీసుకోకండి. అధికార పార్టీ దగ్గర బొచ్చ డబ్బులున్నాయి, వాళ్ళు ఇస్తారు జీతాలు మీకు. ఈరోజు మీరు మేము కడుతున్న పనుల్లోంచి జీతాలు తీసుకుంటున్నాం, మాకు రక్షణగా ఉండాలి. మేము ప్రశ్నిస్తే మా మీద కేసులు పెడుతున్నారు, మేము ప్రశ్నిస్తే మా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడుతున్నారు, దొంగ కేసులు పెడుతున్నారు, జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అదే అధికార పార్టీ వాళ్ళు రేపులు చేసినా, మర్డర్లు చేసినా, మానభంగాలు చేసినా, దోచుకున్నా, ల్యాండ్ గ్రాఫింగ్ చేసినా, అదే విధంగా రైతులను చంపేస్తున్నా, రైతులను బ్లేడ్ పెట్టి కోస్తున్నా, మీరు మాత్రం వాళ్ళని ఏమీ చేయడం లేదు. రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుందని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. అదే విధంగా ఈ రోజు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ప్రజలు సహనం పరీక్షించదండి. ప్రజలు సహనంతో ఉన్నారు, మీరంటే ఇంకా గౌరవం ఉంది, మీరు మీ మీద గౌరవం కోల్పోయే రోజు తీసుకురావద్దు. ఎందుకు చెప్తున్నానంటే ప్రజలు తిరగబడే రోజు దగ్గరలోనే ఉంది. ప్రజలు కనుక తిరగబడ్డారు అంటే కనుక ఖచ్చితంగా మీరు ఏమి పీకలేరని మిమ్మల్ని నేను మీ వీడియో కదా చెప్తున్నా. మీకు మీరు ఏం చేసుకోవాలనుకున్నా చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఇంకా ఈ వికృత చేష్టలను ఆపకపోతే, ఇలా మహిళల మీద దాడులు ఆపకపోతే, అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలను కనుక అడ్డుకట్ట వేయకపోతే ఖచ్చితంగా ప్రజలు తిరుగుబాటు చేసే రోజు దగ్గరలోనే ఉంటుందని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. దయచేసి ఒకసారి ఆలోచించండి గౌతమ్ సవాంగ్ డీజీపీ గారు. మిమ్మల్ని ఎక్కడ నేను కించపరిచే ప్రయత్నం చేయడం లేదు, మీకు సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. దయచేసి ప్రజలను ఆదుకోండి, ప్రజలకి రక్షణగా ఉండండి. ప్రజలు కడుతున్న పనుల నుంచి జీతాలు తీసుకుంటున్నారు మీరు, ప్రజలను కాపాడే ప్రయత్నం చేయండి. వైట్ కాలర్ గూండాలని కాపాడకండి, వాళ్ళకి రక్షణ అవసరం లేదు, వాళ్ళ రక్షణ వాళ్ళకుంది. మీ రక్షణ ప్రజలకు కావాలి. ప్రజలను రక్షించే ప్రయత్నం చేయండి, మహిళల్ని రక్షించే ప్రయత్నం చేయండి, ఆడబిడ్డలను రక్షించే ప్రయత్నం చేయండి. పసి బిడ్డలను కూడా రేప్ చేసి చంపేస్తుంటే రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ పనిచేయనప్పుడు పోలీస్ వ్యవస్థ ఎందుకండి రాష్ట్రంలో? ఒకసారి ఆలోచన చేసుకోండి గౌతమ్ సవాంగ్ డీజీపీ గారు. జై హింద్, జై తెలుగు తల్లి.